నమస్తే, welcome to B R K agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే దౌలతాపూర్ దగ్గర ఉన్న కృష్ణవేణి కడక్నాథ్ అండ్ నాటుకోళ్ళు ఫామ్ దగ్గర అవుతున్నాం. ఎక్కడైతే మన దగ్గర తమ్ముడు చింటూ అవుతున్నాడు. పదిహేడు సంవత్సరాల్లో ఒక చిన్న పిల్లడు ఒక నాటుకోళ్ళు అండ్ కడక్నాథ్ కోళ్ళ ఫామ్ని రన్ చేస్తున్నాడు. ఒకసారి ఆ అబ్బాయిని అడిగి తెలుసుకుందాం, ఈ ఫామ్ ఎప్పుడు పెట్టారో, అసలు ఇందులో ఎన్ని కోళ్ళు ఉన్నాయి, కోడి ఒక్కొక్క కోడి ఎంత రేటుకి అమ్ముతున్నాడో అడిగి తెలుసుకుందాం. హాయ్, ఏం పేరు నీ పేరు?
హాయ్. చింటూ.
చింటూ. ఇంకో పేరు లేదా?
లేదు.
ఓకే చింటూ, ఇప్పుడు నీకు ఎన్ని ఇయర్స్? పదిహేడు సంవత్సరాలు.
పదిహేడు.
పదిహేడు సంవత్సరాలకే నువ్వు ఇంత పెద్ద నాటుకోళ్ళు అండ్ కడక్నాథ్ కోళ్ళ ఫామ్ని ఎలా చేయ రన్ చేయగలుగుతున్నావు?
నాదేం లేదన్న, అందరు మా అమ్మళ్ళు పెట్టించిర్రు, నేను చూసుకుంటూ ఉంటా అంతే.
ఓకే
ఆ దానా నీళ్ళు వేసుకుంటా చూసుకుంటూ ఉంటా. ఇక మిగతాది వాళ్ళే చూసుకుంటారు. మొత్తం పంపించకం వాళ్ళు మొత్తం వాళ్ళే చేస్తారు, మనం చూసుకుంటాం ఒకటి ఓన్లీ.
ఓకే, చూసుకుంటావు, కస్టమర్ వస్తే వాళ్ళకి ఇప్పిస్తావు.
వాళ్ళకు పట్టిస్తా అంతే.
ఓకే, సో ఇక్కడ ఏ ఎన్ని రకాల కోళ్ళు ఉన్నాయి?
రెండు రకాల కోళ్ళు ఉన్నాయి మొత్తం. ఒకటి నాటుకోడి, ఒకటి దేశీ నాటుకోడి అంతే.
అంతేనా?
కడక్నాథ్, దేశీ నాటు.
ఓకే, కడక్నాథ్ దేశీ నాటు.
రెండు కోళ్ళు.
సో ఒక్కొక్క రెండు ఒకే రేటుకు అమ్ముతావా?
రెండు ఒక రేటు. పుంజేమో ఎనిమిది వందలు, పెట్ట ఆరు వందలు.
ఓకే, పుంజు ఎనిమిది వందలు, పెట్ట ఆరు వందలా? అయితే చింటూ, ఇంత పెద్ద బాధ్యత నీకు నమ్మేసి పెట్టారు కదా మీ ఇంటి వాళ్ళు, ఇది పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరం
వన్ ఒక సంవత్సరంలో మొత్తం ఎంత పెట్టారా, ఇంకా తక్కువలో పెట్టారా?
మొత్తం రెండు వేల తొమ్మిది వందల కోళ్ళు. ఇప్పుడేమో తొమ్మిది వందల కోళ్ళు ఉన్నాయి, అంటే రెండు వేల కోళ్ళు సేల్ చేసినాం.
ఓకే, వన్ ఇయర్లో రెండు వేల కోళ్ళు సేల్స్ చేసావు. సో చిన్న కోళ్ళు తెచ్చారా పెద్దవే?
చిన్న నెల పిల్లలు, చిన్న నెల పిల్లలు.
ఓకే, నెల పిల్లలు తెచ్చారు. ఇప్పుడు ఇప్పుడు తొమ్మిది వందల కోళ్ళు ఉన్నాయా?
తొమ్మిది వందల కోళ్ళు ఉన్నాయి.
ఓకే, గుడ్లు పెడుతున్నాయా?
గుడ్లు పెడుతున్నాయి.
అవేం చేస్తున్నావు గుడ్లు?
గుడ్లు కొన్ని అమ్ముతున్నాం, కొన్ని పిల్లలు తీస్తున్నాం.
గుడ్డు ఎంత రేటు ఉంది?
పదిహేను రూపాయలు.
ఓకే, బాగానే ఉంది, రేటు కూడా బాగానే ఉంది. ఇక్కడ చూసుకుంటే వైట్ కోళ్ళు కూడా ఉన్నాయి చింటూ, ఇవే కోళ్ళు?
అవి నాటుకోళ్ళే కానీ కలర్ ఒకటి చేంజ్ ఉంది అంతే.
ఓకే, వైట్ కలర్లో ఉన్నాయి అంతేనా?
తెల్లగా ఒకటి.
ఇక్కడ నువ్వు చూసుకుంటే సోనాలి బ్రీడ్ ఎప్పుడైనా చూసావా?
సోనాలి బ్రీడ్ లేదన్న.
సో చూడడానికి కొన్ని కోళ్ళు సోనాలి బ్రీడ్ లాగా ఉన్నాయి కదా.
అవును.
ఓకే, బట్ ఒక కేజీ కోడి ఎనిమిది వందలా లేకపోతే ఒక్కొక్క కోడి ఎనిమిది వందలు?
ఒక్క కోడి ఎనిమిది వందలు ఏదన్నా నచ్చింది.
ఓకే, నచ్చిన కోడి ఎనిమిది వందలు.
నచ్చింది ఎనిమిది వందలు.
ఓకే, ఒకసారి మీ ఫామ్ మొత్తం చూపిస్తావా మాకు?
చూపిస్తా.
అయితే చూసాం కదా, చింటూ అయితే ఏమంటున్నాడంటే వన్ ఇయర్ అయిందన్న నాకు అయితే ఇది పెట్టి ఇచ్చారు, నాకు బాధ్యతలు అయితే అప్పగించారు. నేనైతే రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది వందల కోళ్ళు అయితే నాకు ఇచ్చారు మా అమ్మ. నేనైతే రెండు వేల కోళ్ళు అయితే సేల్ చేశాను. వన్ మంత్ వన్ మంత్ అయినా వన్ మంత్ కోడి పిల్లల్ని అయితే ఇచ్చారు.
వన్ మంత్.
ఇప్పుడు వరకు అయితే ఇంకా తొమ్మిది వందల కోళ్ళు అయితే ఉన్నాయి. ఒకసారి ఆ ఫామ్ మొత్తం చూద్దాం రండి. ఆ జా అది మొత్తం ఎందుకు కట్టారు చింటూ అది?
ఇదా అంటే కోళ్ళు బయటికి ఎగిరి రాకుండా ఇందు ఇందుట్లో తోట పెడదాం అనుకున్నాం. అంటే కూరగాయలు వేయనీకే టమాటాలు, వంకాయలు, బీరకాయలు కోళ్ళకి వేద్దాం అన్నట్ల. ఆ కోళ్ళు ఏం చేసినాయి, మొత్తం ఎగిరి ఇవతలకి వస్తున్నాయి.
ఓకే,
అట్లని ఇక దాన్ని విడిచిపెట్టినాం. ఇవి మొత్తం ఇవి నా మందడు కొత్త కోళ్ళు తెచ్చి మళ్ళీ ఇక్కడ ఫామ్ అంటే ఇట్లే చిన్న పెద్ద కోళ్ళ ఫామ్ తెస్తాం ఇప్పటిసారి పెద్దవి.
కోళ్ళకి ఏం మేత వేస్తున్నావు?
ఇది బ్రీడ్ అన్న, బ్రీడ్ బ్రీడ్
బ్రీడ్ అంటే
దానా, దానా కంపెనీ దానా.
దానా వేస్తున్నా. ఓకే, ఇంకా వేరేవి పురుగులు అలాంటివి ఏం చేయవా?
పురుగులు అవన్నీ ఏం లే. మేడి మేకలు పొద్దుగాల నానకెట్టి మేడి మేకలు వేస్తా, సాయంత్రం మొక్కజొన్నలు వేస్తాం, మళ్ళా బియ్యం, వడ్లు అంతే.
ఓకే, సో అవి నేచురల్గా పెరిగేవి, కొన్ని చిన్న చిన్న పురుగుల్ని కీటకాలని తిని బతుకుతాయి, అంతేనా?
అవి ఇట్ల నుంచి ఏరక తిండి బతుకుతాయి అంతే.
ఓకే, ఇది ఎంత ఉంటుంది? వన్ ఎకరా ఉంటుంది అది?
హాఫ్ ఎకరా
హాఫ్ ఎకరా. హాఫ్ ఎకరాలో మొత్తం రెండు వేల తొమ్మిది వందల కోళ్ళకి తొమ్ రెండు వేలు సేల్ చేసావు, ఇంకా తొమ్మిది వందలు ఉన్నాయి.
రెండు వేలు, ఇంకా తొమ్మిది వందలు ఉన్నాయి. తొమ్మిది వందలు అంటే తొమ్మిది వందలు లేవు, ఇంకా ఐదు వందలు ఉండొచ్చు మొత్తం కలిపి.
కొన్ని చనిపోయి ఉంటాయి చిన్నప్పుడు.
అప్పుడు చిన్నప్పుడు కొన్ని పోయినాయి, ఎవరితోనైనా పోతాయి అవి.
సో నెక్స్ట్ ప్లాన్ ఏంటి? నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నెక్స్టా ఓ రెండు బర్రెలు, ఓ పది పదిహేను మేకలు, గొర్రెలు అంతే.
ఓకే, ఇవి కోళ్ళు వదిలేస్తావా?
కోళ్ళు ఉంటాయి, కోళ్ళు వెయ్యి, రెండు వేల కోళ్ళు ఇవి, మళ్ళా మేకలు, గొర్రెలు, బర్రెలు అంతే.
సో నెలకి ఎంత సంపాదిస్తావు చింటూ నువ్వు?
ఈసారి ఫస్ట్ సారి కాబట్టి ఏం లేదన్న, వచ్చేసారి నుంచి లక్ష నుండి రెండు లక్షలు.
మనమైతే లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. అయితే మొత్తం యాభై సెంట్లు కదా, యాభై సెంట్లు ఇది మొత్తం.
యాభై
ఇదేంటిది కంచా?
కంచి కంచి పెట్టాను.
కంచి పెట్టారా? యాభై సెంట్లు కంచి పెట్టారు. ఇది ఒక ఇరవై సెంట్లు జాలీలాగా.
ఇరవై సెంట్లు చాలు ప్లాస్టిక్.
ఒకసారి లోపలికి వెళ్దాం. ఇగో లోపలికి వచ్చానో లేదో మనకైతే నాటుకోడి అయితే దొరికింది. ఇక్కడైతే ఉన్న కోళ్ళల్లో విచ్చల విడిగా నాటుకోళ్ళు అయితే దొరుకు కోడి గుడ్లు అయితే దొరుకుతున్నాయి. చూడండి ఎంత బ్రౌన్గా ఉందో, చాలా బ్రౌన్గా ఉంది. ఇది కడక్నాథ్ కో ఏది కడక్నాథ్.
కడక్నాథ్ గుడ్డు, కడక్నాథ్ కోడిగుడ్డు.
ఓకే, లోపలికి వెళ్దాం. ఇదేంటిది ఫుడ్గా?
అవి నీళ్ళు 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 తాగడానికి ఏంలే, Normal నీళ్ళు, Bore water
ఇందులో ఏమైనా కలుపుతారా మీరు? Normal water. Okay, bore water వేసేస్తారు. okay, అంటే కోడి గ్రోత్ కోసం ఎదగడం కోసం ఏం కలపరా?
ఏం లే, ఏం లే, ఆహా, నార్మల్ నీళ్ళు ఒకటి పోసి ఇడిస్తాం అయిపోయి.
నార్మల్గా వదిలేస్తారు. ఓకే, ఒకసారి లోపలికి వెళ్దాం. ఏం చింటూ మొత్తం యాభై సెంట్లలో మొత్తం కంచి కట్టారు, మళ్ళీ ఇప్పుడు థర్టీ సెంట్లలో కంచి కట్టారు. లోపల చూస్తే రెండు షెడ్లు ఉన్నాయి. స్లో టూ షెడ్స్ ఉన్నాయా?
అవును,
ఒకసారి ఈ షెడ్ లోపలికి వెళ్దాం.
ఇందులో ఎన్ని కోళ్ళు ఉంటాయి మొత్తం?
ఆరు వందల కోళ్ళు ఉంటాయి.
ఓకే, ఈ షెడ్లో అయితే ఆరు వందల కోళ్ళు ఉంటాయా? ఓకే, అంటే ఇవి దేశీ కోళ్ళు ఎక్కడ ఉంటాయా?
కడక్నాటు నాటుకోళ్ళు రెండు మిక్స్ ఉంటాయి.
రెండు మిక్స్ ఉంటాయి, రెండు కలిసే ఉంటాయి మొత్తం ఫామ్ మొత్తం.
మిక్స్ కలిసి ఉంటాయి మొత్తం ఫామ్ మొత్తం కలిసి.
ఓకే, అక్కడ అంటే అక్కడ ఒక షెడ్ ఉంది కదా, అందులో
అవతల పుంజులు, ఓన్లీ పుంజులు.
ఓన్లీ పుంజులు పెడతావా? సో ఇవి ఏవైనా ఇప్పటివరకు పిల్లలు పెట్టాయా?
పిల్లలు పెట్టలే కానీ గుడ్లు పెట్టినాయి.
గుడ్లు పెట్టాయా?
గుడ్లు
మొత్తం గుడ్లు సేలింగే, లేదా తింటారు లేదా సేలింగ్, అంతేనా?
సెల్లింగ్ సేలింగే మొత్తం.
మొత్తం సేలింగే. చికెన్స్ మీరు తినరా?
చికెనా తింటాం
ఈ చికెన్ మీది ఫామ్లోది తింటారు కదా.
తింటాం.
సో ఇక్కడ మాత్రం చూసుకుంటే మొత్తం ఒక సిక్స్ హండ్రెడ్ అంతే.
అంతే.
ఆ సెట్లో పుంజుల సెట్కి వెళ్దాం ఒకసారి. పక్కనే పుంజుల సెట్ కూడా ఉంది, ఒకసారి ఆ పుంజుల సెట్ దగ్గరికి కూడా వెళ్దాం. ఎందుకంటే ఇక్కడ దేశీ కోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు మాత్రమే అందులో ఉంటాయంట. సో ఆ లోపలికి వెళ్తే పుంజులు ఉంటాయంట. ఒకసారి ఆ పుంజులు కూడా ఒకసారి చూద్దాం. అయితే పుంజుల సెట్కి అయితే వచ్చేసాం. ఇదేనా పుంజుల సెట్?
ఇదే.
ఓకే, మొత్తం ఎన్ని పుంజులు ఉంటాయి?
దీంట్లో తొంభై ఉన్నాయి.
తొంభై పుంజులు ఉన్నాయా? మొత్తం చిన్న చిన్న పుంజులు ఉన్నాయా?
చిన్న చిన్న తెంచిన ఇప్పుడు చిన్న పిల్లలు తెచ్చి పెంచుతున్నాం.
ఓకే, ఒకసారి మీరు కూడా చూడొచ్చు, ఒకసారి చూపించు. మొత్తం చూడండి మీరు కూడా ఎన్ని కోళ్ళు ఉన్నాయి. దగ్గర దగ్గర తొంభై పుంజులు అయితే ఉన్నాయి. తొంభై. వీటికి ఫుడ్ ఎలా?
అంటే ఫుడ్ ఆడ ఉంది కదా బుట్టీలలో
ఓన్లీ ధాన్యం ధాన్యం వేస్తున్నారు కదా, వడ్లు వేస్తున్నారు ఉదయం వడ్ల, తర్వాత
వదిలేసినాం ఉదయం పూట. తర్వాత నైట్కు నైట్కేమో దానా.
దానా వేస్తారా? సో ఇంకా మొత్తం చిన్న చిన్నవి అన్నీ ఒకే ఏజ్లో తెచ్చారా కోళ్ళని?
కొన్ని పెద్దవి కొన్ని చిన్న, అంటే రెండు రకాలు మిక్స్ అయ్యి వచ్చినాయి.
వాటర్ మరి సప్లై ఎలా చేస్తారు వీటికి?
కడవ కడవతోటి తెచ్చి వస్తాం
కడవతో వచ్చి వస్తారా అక్కడ కింద ఉన్న దాంట్లోనా?
వీటిలల్లో.
ఓకే, ఇవేంటి ఈ మొత్తం షెడ్ మొత్తం ఈ పైప్స్ ఏంటి ఉన్నాయి పైన?
ఇవి వాటర్ పైపులు.
ఓకే, వ్యవసాయం కోసం, సేన్ల కోసమా?
చేన్లకు చేన్లకు చేన్ల కోసం.
సేమ్ మన బోర్ ఉంది బయట, బోర్ ఉంది కదా, ఆ బోర్లు బోర్కా?
దానికి అంటే వరి చేను ఏమన్నా వేసినప్పుడు పెట్టడానికి పింకర్లు.
ఓకే ఓకే, మొత్తం ఈ షెడ్లో అమర్చేసేసావు.
మొత్తం.
ఓకే, ఇంత పెద్ద ఫామ్ని హ్యాండిల్ చేస్తున్న నువ్వు ఒక్కడమైనా మీ అన్న ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడైతే నేను ఒక్కడిని, ముందేమో మా మామ ఉంటుండే.
మీ మామ ఉండేవాడా?
మా మామ ఉండేవాడు. మా మామ వాళ్ళని చెప్పిండు, ఇక దానికోసం నేను చూసుకుంటున్నా.
సో మీ మామ వెళ్ళిపోయాడు, నువ్వే చూసుకుంటున్నావు. సో బాగా భద్రంగా చూసుకుంటున్నావు, జాగ్రత్తగా.
జాగ్రత్త, నాకు చేతనైనంత నేను చూసుకుంటున్నా అంతే.
ఓకే, ఈరోజు ఎంతైనా బిజినెస్ చేసావా? ఈరోజు ఎంత చేసావు?
చేసిన రెండు వేలు.
ఓకే, అంటే సంవత్సరం పొడుగున ఎంత చేస్తావు చింటూ సంవత్సరానికి?
అంటే లెక్కలేదన్న అది, అంటే తెలియదు కదా మనకు. ఇట్లా ఒక రోజు ఒక కొన్ని అమ్ముతాం, ఇప్పుడు రెండు వేలు, రేపు మూడు వేలు, అట్లా లెక్క లేకుంటుంది.
ఓకే
దానిది వేరే ఉంటుంది, దానిది అలాగా లెక్క. అంతే.
ఓకే, ఫ్యూచర్ బిజినెస్ కూడా చెప్పేసావు ఆల్రెడీ. ఫ్యూచర్లో కూడా నేను ఇంకా బిజినెస్లు చేయాలనుకుంటున్నాను, కొన్ని కొన్ని సంపాదించుకోవాలి, నాకంటూ కొంచెం పేరు తెచ్చుకోవాలని నువ్వే చెప్తున్నావు. సో ఎడ్యుకేషన్ ఎంతవరకు చదువుకున్నావు?
టెన్త్ అయిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది
మరి చదువు కూడా మానేసావా?
మానేసిన, ఇంట్రెస్ట్ లేనందుకు.
ఎందుకు మానేసావు? ఓకే, బట్ చదువుకోవాలి చింటూ, చదువుకుంటేనే చదువుకో, చదువుకుంటూ బిజినెస్ చెయ్యి, ఓకేనా?
ఓకే.
అది వెరీ గుడ్. చదువుకుంటూ బిజినెస్ చేయి, బిజినెస్లో లాస్ అవ్వు, అటు సైడ్ చదువు కూడా నీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటుంది. ఎందుకంటే సొసైటీలో చదువు అనేది చాలా ముఖ్యం. బిజినెస్ చేయి, ఎందుకంటే నీ వయసు చాలా చిన్నది. పదిహేడు సంవత్సరాలప్పుడు నువ్వు టెన్త్ చదివేసి వదిలేసావు అంటే, పాస్ అయ్యావు అంటే నువ్వు మెరిట్ స్టూడెంట్.
పాస్ అయినా.
మెరిట్ స్టూడెంట్ కనుక నువ్వు చదువుకో, చదువుకుంటూ బిజినెస్ చెయ్యి. ఓకేనా?
Okay.
Very good. Thank you Chintu, thank you.
Thank you.